హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా అత్తమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు అయితే ఇంట్లోకి వెళ్తున్నారు. ఇంట్లోకి వెళ్ళడం అంటే గృహప్రవేశం ఫ్రెండ్స్. ఇక మార్నింగే స్టార్ట్ అయ్యి అయితే వెళ్తున్నాం. ఇదైతే రాయపట్నం బ్రిడ్జ్, ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. లక్షెట్టిపేటలో టిఫిన్ చేసి మా పిన్ని వస్తేనైతే మా అమ్మనైతే మా పిన్నితో ఎక్కించి అయితే వాళ్ళని బస్సులో పంపించి నేను ఒక్కదాన్నైతే బైక్కి వెళ్తున్నా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే మళ్ళీ అయితే రెడీ అయ్యి అయితే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇక మా తమ్ముడిని అయితే ఎత్తుకొని ఆట ఆడిస్తున్నా. మేము వెళ్ళేసరికి అయితే పూజ మొత్తం కంప్లీట్ అయింది. మార్నింగ్ 7కి స్టార్ట్ అయినాం. 3 అవర్స్ పట్టింది వెళ్ళేసరికి అయితే. వీళ్ళ మబ్బులోనే ఇంట్లోకి వెళ్ళారట. ఇక ఇంట్లోనైతే చుట్టాలందరినీ పలకరించి సత్యనారాయణ పూజ కన్నా అయితే దేవునికి దండం పెట్టుకొని ప్రసాదం అయితే తీసుకొని అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. అండ్ ఫ్యామిలీతో కలిసి అలా తింటుంటే చాలా బాగుంటుంది. అండ్ ఫ్యూచర్లో మనం ఇంత పెద్ద ఇల్లు కాకపోయినా చిన్న ఇల్లు కట్టుకోవాలని అయితే దేవుణ్ణి కోరుకుందాం. మీరు కూడా బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఇక అలా ఫ్యామిలీతో కొంచెం సేపు టైం స్పెండ్ చేసిన ఇతనైతే మా మామయ్య. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇక రిటర్న్ అయితే మళ్ళీ ఒక్కదాన్ని అయినా వెళ్తూ వెళ్తూ కడెం ప్రాజెక్ట్ అయితే చూస్తే చాలా బాగుంటుంది ఫోటోషూట్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి, మన వీడియో చూస్తున్నారు లైక్ చేసి షేర్ చేసి ఫాలో అవడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.